దేవుడు మరొక్కసారి ఆయన సన్నిధిలో ఉండేటువంటి భాగ్యమును మనకిచ్చి ఆయన సన్నిధిలో ఆయన వాక్యాన్ని అందించడానికి మరొక్కసారి దేవుని అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవుని నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన సన్నిధికి కూడి వస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ సమయానికి ఏది జరుగుతుందో ఎవరు ఏం చేయలేం చెప్పండి, ఊహించలేం. మనం ఎన్నెన్నో ఆలోచనలు వేసుకుంటూ ఉంటాం, ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం. కానీ అవి ఒక్కొక్కసారి ఏమవుతూ ఉంటాయి, తారుమారు అవుతూ ఉంటాయి. అసలు ఈ రాత్రి దేవుని వాక్యం ఎవరు అందించాలి అంటే పాస్టర్ గారు అందించాలి. అనపర్తి వాళ్ళు కూడా మాకు గుడ్ ఫ్రైడే ఆరాధన కావాలి అనేసి అని అన్నారు కనుక 6:30కే పెట్టేసి 8 గంటలకు వచ్చేస్తాను అనేసి అని అన్నారు. అందువల్ల సరే అనేసి అని అనుకున్నాం. కానీ చీటీ మరలా ఎవరి మీద పడిపోయిందంటే ఈ రాత్రి కూడా నా మీదే పడిపోయింది. ఆయన రావడం కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎలా ఉండాలి అంటే ఎవరు రెడీగా ఉండాలి. ఎప్పుడు ఎలా ఉండాలి చెప్పండి? ఏదైనా సరే చేయడానికి ఎప్పుడు ఎలా ఉండాలి? బీ అలర్ట్గా ఉండాలి. ఎప్పుడు చేయడానికి రెడీగా ఉండాలి. ముందు సిద్ధపాటు అనేసి అని కాదు, కానీ ఎప్పటికప్పుడు మనం నిలబడితే చాలు. ఎవరు మాట్లాడతారు? దేవుడే మాట్లాడేస్తాడు కనుక ఆయన అదే అన్నారు, మీరు నిలబడండి, మాట్లాడేది మీరు కాదు, నేనే మీతో మీ పక్షంగా ఉండి మాట్లాడతానన్నారు కనుక ఆయన మనతో మాట్లాడతారు. రండి, ఆల్రెడీ ఉదయకాలం యేసయ్య శిలువ యజ్ఞం చేసినటువంటి ఆ కార్యాన్ని గురించి మనం తలంచుకున్నాం. ఆయన చిందించినటువంటి రక్తం ద్వారా మనకి కలిగేటువంటి మేలులేంటో, ఉపకారాలేంటో ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసాం కదండి. ఈ సాయంకాలం దేవుడు నా హృదయంలో ఉంచినటువంటి ఒక ఆలోచన మీతో పంచుకోవాలనుకుంటున్నాను. రండి, యెషయా ప్రవచన గ్రంథం, యెషయా ప్రవచన గ్రంథం 53వ అధ్యాయం, 53వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. 53:8. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనుపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యెషయా ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచనం యేసయ్య యొక్క పుట్టుక గురించి, శిలువ మరణము గురించి, ఆయన జయోత్సాహపు ఆరాధన ఆల్రెడీ గడిచిన ఆదివారం చేసుకున్నాం కదా, బట్టల ఆదివారం గురించి, ఆయన రాకడ గురించి, ఆయన పునరుత్థానం గురించి బైబిల్లో ముందుగానే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచనాలు ప్రవచించబడ్డాయి. ప్రవచించబడినటువంటి ప్రతి ప్రవచనం కూడా నెరవేర్చబడుతూనే వచ్చింది. ఇంకా నెరవేర్చబడవలసినటువంటి ప్రవచనం ఉంది అంటే అది యేసయ్య యొక్క రాకడను గురించే ఉన్నాయి.
మిగిలినవన్నీ కూడా ఆల్రెడీ ఏమైపోయినాయి చెప్పండి? నెరవేర్చబడిపోయినాయి. ఇక్కడ యెషయా ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచనంలో ఒక మాట మనం ఆలోచన చేయగలిగితే ఏమనుంది ఇక్కడ అనేసనంటే, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు ఏం చేయబడ్డాడట? కొనుపోబడ్డాడట. కానీ అతని తరము వారిలో ఈ సంగతిని గురించి ఏం చేయలేదట ఎవరును? ఆలోచించిన వారు ఎవ్వరూ లేరట. ఎవరు చెప్పండి? ఆలోచించిన వారు ఎవ్వరూ లేరు. దేని గురించి? ఈ సంగతి గురించి ఆలోచించిన వారు ఎవ్వరూ లేరట. ఏ సంగతి అది అని గనక ఆలోచన చేస్తే ఆయనకు జరిగినటువంటి అన్యాయపు తీర్పును గురించి ఆలోచించిన వారు ఎవరూ లేరట. దేని గురించి ఆలోచించిన వారు ఎవరూ లేరట? అన్యాయపు తీర్పును గురించి ఆలోచించిన వారు ఎవరూ లేరట. ఈ రాత్రి ఆ యేసయ్యకు జరిగినటువంటి అన్యాయపు తీర్పును గురించి మనం కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ ఆలోచించిన వారు ఎవ్వరూ లేరు అనేసి అనే వాక్యం ఉంది. కానీ ఆయన పొందింది అన్యాయపు తీర్పేనా కాదా? అసలు ఆ తీర్పును గురించి కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. అన్యాయపు తీర్పు ఎలా అయింది, ఎందుకు అన్యాయపు తీర్పు అయింది ఆయనది అని గనక మనం ఆలోచన చేస్తే అసలు ఏం జరగాలి తీర్పు తీర్చేటప్పుడు? అక్కడ యేసయ్య విషయంలో ఏం జరిగింది? అసలు తీర్పు ఎలా జరగాలి, యేసయ్య విషయంలో ఏం జరిగింది, ఎందుకని అది అన్యాయపు తీర్పు అయ్యింది అనే విషయాన్ని కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా తీర్పు ఎప్పుడు జరగాలి అంటే పగలు జరగాలి. తీర్పు ఎప్పుడు జరగాలి చెప్పండి? పగలు జరగాలి. మరి యేసయ్యకి తీర్పు ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది? అర్ధరాత్రి జరిగింది. ఆ విషయాలు మనం చూద్దాం రండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం, 26వ అధ్యాయం 57వ వచనం చదువుకుందాం. యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకులైన కైపా యొద్దకు ఆయన్ని తీసుకుని పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడి ఉండిరి. పేతురు ఇంటి ముంగి వద్ద వరకు ఆయనను దూరమును వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమవునో అని చూడవలనని బంట్రౌతులతో కూడా కూర్చుండెను. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇది ఏ రోజు జరిగింది అనేసనంటే ఆయన అప్పగింపబడినటువంటి రాత్రి. ఆల్రెడీ రాత్రి మనం ఆలోచన చేశాం కదా. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థనలతో ఉండగా బంట్రౌలతో రోమా సైనికులు వచ్చి ఆయనను పట్టుకుని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? ప్రధాన యాజకుడైన కైపా దగ్గరికి ఆయన్ని తీసుకుని వెళ్తున్నారు. ఆయనతో ఉన్నటువంటి శిష్యులందరూ కూడా ఏమయ్యారట? పారిపోయారట. పేతురైతే ఆయన్ని తీసుకుని వెళ్తా ఉంటే ఆ ఇంటి ముంగిటి వరకు వచ్చి వెనక నుంచి చూస్తూ ఉంటున్నాడట ఏమవుతుంది అని. అంటే ఇక్కడ తీర్పు కైపా దగ్గరికి తీసుకువచ్చారు యేసయ్యని. అంటే తీర్పు ఎప్పుడు జరిగింది? అర్ధరాత్రి. ఎప్పుడు జరుగుతుంది చెప్పండి? అర్ధరాత్రి జరుగుతుంది. అసలు తీర్పు ఎప్పుడు జరగాలి?
పగలు జరగాలి. కానీ ఎప్పుడు చేశారు? అర్ధరాత్రి తీర్పు జరుగుతుంది. అంటే అది అన్యాయమా కాదా? అన్యాయమే. ఈ ఒక్క విషయాన్ని బట్టి అన్యాయమని మనం తీర్చలేం కదా. రెండో విషయాన్ని కూడా ఆలోచన చేద్దాం. ఎందుకు అన్యాయమైంది అనేసనంటే, ఎవరికైనా తీర్పు తీర్చాలి అనేసనంటే వారి పక్షంగా న్యాయవాది ఉండాలి. రెండో విషయం ఏంటి చెప్పండి? ఎవరికైనా మనం తీర్పు తీర్చాలి అంటే వారి పక్షంగా న్యాయవాది ఉండాలి. అంటే వాదించడానికి ఎవరు ఉండాలి చెప్పండి? లాయర్ ఉండాలి. ఎవరు ఉండాలి? లాయర్ ఉండాలి. మరి యేసయ్య పక్షంగా న్యాయవాది ఎవరైనా ఉన్నారా? వాదించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ లేరు. యేసయ్య ఎలాగునున్నాడు అంటే మౌనంగా ఉన్నాడు. ఆ విషయం కూడా ఒకసారి చూద్దాం రండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 27వ అధ్యాయం 14వ వచనం. అయితే ఆయన ఒక మాట అయినను అతనికి ఉత్తరం ఇయ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. జనులు కోరుకొనిన ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక ఆ కాలమందు. చదవండి. ప్రసిద్ధుడైన ఒక ఖైదీని చెరసాలలో ఉంచెను. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు, బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునని వారిని అడిగాను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. అప్పుడు ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఏం జరుగుతుంది అనేసనంటే తీర్పు జరుగుతుంది. తీర్పు జరిగినప్పుడు ఎన్నెన్ని ఎన్నెన్ని నేరాలు ఆయన మీద మోపినప్పటికీ కూడా ఆయన తరపున వాదించేవారు ఎవ్వరూ లేరు. ఆయన మాత్రం ఎలా ఉన్నారు? మౌనంగానే ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఆయన విషయంలో ఎలాంటి తీర్పు కలిగింది చెప్పండి? అన్యాయపు తీర్పు జరిగింది. అన్యాయపు తీర్పు జరిగింది. మరి ఈ రెండు విషయాలను బట్టి అన్యాయపు తీర్పు అనేద్దామా? మరొక విషయాన్ని కూడా ఆలోచన చేద్దాం. అన్యాయపు తీర్పు ఎలాగున పొందాడు అనేసనంటే, ఎవరికైనా శిక్ష విధించాలి అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఇద్దరు ముగ్గురు లేక నలుగురు సాక్షులు ఉండాలి. ఎంతమంది ఉండాలి చెప్పండి? నలుగురు సాక్షులు ఉండాలి. ఎవరికైనా శిక్ష విధించబడాలి అంటే, తీర్పు తీర్చబడాలి అంటే, ఆ తీర్పులో వారికి శిక్ష విధించబడాలి అంటే నలుగురు సాక్షులు ఉండాలి. కానీ ఇక్కడ అసలు సాక్షులు అనేదే ఎవ్వరూ లేదు. ఆ విషయం కూడా మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 26:57 ఇందాక చదువుకున్నటువంటి మాటల్లో కనిపిస్తుంది. అలాగే 27:23లో కూడా ఆ మాట మనకి కనిపిస్తుంది. 27:23 చదవండి ఒకసారి. అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేశాను. ఇక్కడ నలుగురు సాక్షులు ఉండాలి ఎవరైనా తీర్పు తీర్చాలి అంటే, శిక్ష విధించాలంటే. కానీ ఇక్కడ జనుల కేకలు తప్ప సాక్షులు ఎవరు లేరు. అసలు అడుగుతున్నారు, ఎందుకనేసని ఈయన్ని సిలువ వేయాలి? ఎందుకని ఈయనలో ఉన్నటువంటి దోషం ఏంటి? ఈయనలో ఉన్నటువంటి పాపం ఏంటి? ఈయన చేసినటువంటి నేరం ఏంటి అనేసి అని అడుగుతుంటే వారు ఏ సమాధానం చెప్పట్లేదు. ఏ సమాధానం చెప్పకుండా, సాక్ష్యాలు చూపించకుండా, రుజువులు చూపించకుండా, ఆధారాలు చూపించకుండా ఒక్కటే మాట ఏమంటున్నారు? సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని ఏం చేస్తున్నారు చెప్పండి? కేకలు వేస్తున్నారు. అంటే ఆయన అన్యాయపు తీర్పు జరిగింది ఆయన విషయంలో. అందుకనే యెషయా ద్వారా ప్రవచించబడింది. మొట్టమొదటిగా తీర్పు జరిగే విషయంలో ఏముండాలి చెప్పండి? అది పగలు జరగాలి. కానీ ఏం జరిగింది యేసయ్య విషయంలో? అర్ధరాత్రి చేశారు. రెండవది అన్యాయపు తీర్పు ఎందుకయిందంటే రెండవ కారణం ఏంటి చెప్పండి? న్యాయవాది ఉండాలి యేసయ్య తరపు వాదించడానికి, కానీ ఎవ్వరు లేరు, ఆయన మౌనంగా ఉన్నాడు. మూడవ కారణం ఏంటి అంటే శిక్ష విధించాలి అంటే నలుగురు సాక్షులు ఉండాలి. కానీ ఇక్కడ సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులు ఏమీ లేవు, కానీ జనులు కేకలే వేయడం అనేది ఉంది. నాలుగో విషయాన్ని కూడా ఆలోచన చేస్తే శిక్ష అమలు చేయాలి అంటే కనీసం 24 గంటల సమయం తీసుకోవాలి. ఎవరికైనా శిక్ష అమలు చేయాలి అంటే ఎంత సమయం తీసుకోవాలి చెప్పండి? ఆ శిక్షను ఖరారు చేయడానికి, అమలు చేయడానికి 24 గంటల సేపు టైం తీసుకోవాలి. మీరు ఆలోచన చేస్తున్నారు కదా, మనకి చాలా జనరల్ విషయాలు తెలుసు. కోర్టుకి వెళ్ళి ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ బేసిక్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ శిక్షను ఖరారు చేయాలి, అమలు చేయాలి అంటే కనీసం 24 గంటల సమయం తీసుకోవాలి. కానీ యేసయ్య జీవితంలో యేసయ్యకి తీర్పు తీర్చినప్పుడు, శిక్ష విధించినప్పుడు ఏమైనా టైం పట్టిందా, టైం తీసుకున్నారా అంటే లేదు. వెంటనే సిలువ శిక్షకి ఆయన్నే అప్పగించడం అనేది జరిగింది. 24 గంటల సమయం నిర్ణయించాలి ఆ తీర్పు ఖరారు చేయడానికి, శిక్ష విధించడానికి. కానీ ఆ 24 గంటల సమయాన్ని కూడా యేసయ్య విషయంలో ఏం చేయలేదు చెప్పండి? వెచ్చించలేదు. వెంటనే శిక్ష విధించడం అనేది జరిగింది. ఐదవ విషయాన్ని కూడా మనం ఆలోచన చేస్తే ఎవరికైనా శిక్ష విధించాలి అంటే వారి యొక్క ఆరోగ్యం సరిగా ఉందా లేదా అని చూసి అప్పుడు శిక్ష విధించాలి. తెలుసండి, ఎవరికైనా శిక్ష విధించాలి అంటే వారి ఆరోగ్యం సరిగా ఉందా లేదా ఆ వ్యక్తికి అని చూసి చెక్ చేసి అప్పుడు శిక్ష విధించాలి. ఇప్పుడైతే ఉరిశిక్షను రద్దు చేయడం జరిగింది. కానీ ఇదివరకు ఏముండేది? ఉరిశిక్ష ఉండేది కదా. ఉరిశిక్ష వేసే ఖైదీ విషయంలో కూడా చూడండి, పలానా రోజు పలానా టైంకి నిన్ను ఉరిశిక్ష వేస్తాం అనేసని ఆ కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తికి తెలియచేసేవారు ఏ రోజు అనేది. తెలియచేసిన తరువాత ఆ టైం దగ్గరకు వచ్చేటప్పుడు ఆ వ్యక్తికి ఏంటి ఏం తినాలని ఉందో లేకపోతే ఏదైనా చివరి కోరుకుందా అని తెలుసుకుని తీర్చడం ఉండేది. రెండు, ఏం చేసేవారంటే ఒక డాక్టర్ని తీసుకుని వచ్చి ఏం చేస్తారు చెప్పండి, అతని యొక్క ఆరోగ్య పరిస్థితి సరిగా ఉందా లేదా అని చెక్ చేస్తారు.
ఆ ఉరిశిక్ష వేసేస్తున్నాం కదా, ఆరోగ్యం ఎలా ఉన్నా పర్వాలేదు అనేసి అని ఏమాత్రం అలా చెయ్యరు, శిక్ష విధించరు. అతని ఆరోగ్యం సరిగా ఉందా లేదా అని చూసే అప్పుడు ఉరిశిక్ష వేస్తారు. ఒకవేళ ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం సరిగా లేకపోతే ఆ ఉరిశిక్షను వాయిదా వేస్తారు. అలాంటి విషయాలు మనకి జనరల్గా తెలిసినవే. మరి యేసయ్య విషయంలో అసలు ఆయన ఆ వ్యక్తికి శిక్ష విధించేటప్పుడు, మరణ శిక్ష, సిలువ శిక్ష విధించేటప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం సరిగా ఉందా లేదా అని చూడాలి కదా. మరి ఇక్కడ ఏం జరిగింది అంటే యేసయ్య నిలవడానికి కూడా ఏమి లేదు, యేసయ్యకి శక్తి అనేది లేదు, నిలవబడడానికి కూడా ఆయనకి శక్తి లేదు. ఆ నైట్ అంతా కూడా గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువులుగా కారునంతగా ఆత్రముగా ప్రార్థన చేస్తూ అసలు ఓపికే లేనటువంటి పరిస్థితుల్లో శక్తిహీనుడుగా ఉన్నాడు. అసలు నిలబడడానికి కూడా శక్తి లేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆయనకి ఏం విధించారు చెప్పండి? శిక్ష విధించడం అనేది జరిగింది. మరి ఇది అన్యాయపు తీర్పు అంటారా కాదా? అన్యాయపు తీర్పే కదండి. ఈరోజు ఎవరైనా ఆలోచన చేయగలిగారా యేసయ్యకి అన్యాయపు తీర్పు విధించారు అని ఆ తరము వారిలో ఎవరు ఆలోచించిన వారు ఉన్నారు? ఇక్కడ యేసయ్యకి తీర్చబడినటువంటి తీర్పు అన్యాయపు తీర్పు. ఎందుకు అది అన్యాయపు తీర్పు అయ్యింది అంటే మొట్టమొదటిగా ఏంటి చెప్పండి? తీర్పు పగలు జరగాలి, అర్ధరాత్రి జరిగింది. రెండో విషయం, న్యాయవాది ఉండాలి, కానీ యేసయ్య మౌనంగా ఉన్నారు, యేసయ్య పక్షంగా ఎవరూ లేరు. మూడో విషయం, శిక్ష విధించాలంటే నలుగురు సాక్షులు ఉండాలి, కానీ వారి కేకలు తప్ప సాక్ష్యాలు ఆధారాలు ఏమీ లేవు. నాలుగో విషయం ఏంటి అంటే శిక్ష అమలు చేయాలంటే 24 గంటలు టైం సమయం తీసుకోవాలి, కానీ వెంటనే యేసయ్యకు శిక్ష విధించడం అనేది జరిగింది. శిక్ష విధించినటువంటి ఐదవ కారణం, శిక్ష విధించినటువంటి వ్యక్తి ఆరోగ్యం సరిగా ఉందా లేదా అనేది చూడాలి, కానీ యేసయ్య నిలవబడడానికి కూడా శక్తి లేదు, కానీ ఆయనకేం విధించారు? శిక్ష విధించారు. ఆరవ కారణం కనుక మనం చూస్తే శిక్ష విధించడానికి ముందు వాయిదా వేయడానికి అవకాశం ఇస్తారు. ఇస్తారా లేదా చెప్పండి? చాలాసార్లు కేసులు ఏమవుతూ ఉంటాయి, తీర్పు ఇచ్చే ముందు కొన్ని కొన్ని వాయిదాలు జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళు మేము ఆధారాలు తెచ్చుకుంటాం, మాకు కొంత సమయం కావాలి, కొంత టైం కావాలి, అవకాశం కావాలి అనేసి అని కోర్టును కనుక అడిగితే వారికి ఏమి ఇస్తారు? అవకాశం ఇస్తూ ఉంటారు, వాయిదా వేస్తారు, అవకాశం ఇస్తారు, సాక్ష్యాలు మరలా తెచ్చుకోవడానికి, వాదించుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి ఏసైకి ఏమైనా అవకాశం ఇచ్చారా? ఏసైకి ఏమైనా అవకాశం ఇచ్చారా చెప్పండి? ఏ అవకాశం లేకుండానే యేసయ్యకి శిక్ష విధించడం అనేది జరిగింది. మరి ఇది అన్యాయపు తీర్పే కదా, అన్యాయంగా ఆయన్ని తీర్పు తీర్చి శిక్ష విధించారు కదా. ఏడవ కారణం కూడా చెప్పి మనం ముగించుకుందాం. ఏడవదిగా ఏమిటి అనేసనంటే శిక్ష ఖరారు అయిన తర్వాత, అమలు అయిన తర్వాత ఆ శిక్ష నుండి తప్పించుకోవడానికి పై న్యాయస్థానం నుండి పై న్యాయస్థానానికి ఏం చేసుకోవచ్చు చెప్పండి? అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి హైకోర్టు దగ్గరికి వెళ్ళాం, హైకోర్టు దగ్గర న్యాయం జరగలేదంటే ఎక్కడికి అప్పీల్ చేస్తాం? సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాం కదా. అంటే అలా న్యాయం కోసం పై న్యాయస్థానానికి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి యేసయ్య విషయంలో అవకాశం ఇచ్చారా? అలా పై న్యాయస్థానానికి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చారా అంటే ఆ అవకాశం కూడా ఇవ్వకుండానే యేసయ్యకి ఏం చేశారు చెప్పండి? మరణశిక్ష విధించడం అనేది జరిగింది. ఇంతటి అన్యాయపు తీర్పు పొందాడు యేసయ్య. ఎందుకు అనేసానంటే ఇంతటి అన్యాయపు తీర్పు పొంది కూడా నా విషయంలో మీరు అన్యాయంగా తీర్పు తీరుస్తున్నారు, నా విషయంలో మీరు అన్యాయంగా శిక్ష విధిస్తున్నారు, నా విషయంలో అన్యాయంగానే మీరు మాట్లాడుతున్నారు, అన్యాయంగానే నాకు మరణశిక్ష వేస్తున్నారు అని ఏ మాత్రము కూడా ఆయన నోరు తెరవలేదు. ఎందుకని నోరు తెరవలేదు అనేసానంటే ఆయనకి మనపై ఉన్నటువంటి ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఆయన విషయంలో జరుగుతున్నది అన్యాయం అని యేసయ్యకి తెలీదా చెప్పండి? తెలుసా లేదా? యేసయ్యకి తెలుసు జరిగేది అన్యాయం అనేసని. కానీ అయినా నోరు తెరవలేదు. వారు మాట్లాడే మాటలకు కానివ్వండి, వారు తీర్చే తీర్పుకు కానివ్వండి, ఏమాత్రం బదులు చెప్పలేదు. ఎందుకనేసని అంటే ఆయన ఎందుకని చెప్పండి? ఆయన మన మీద చూపించేటువంటి ప్రేమను బట్టి, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన్ని సిలువ వేసేటప్పుడు ఆయన మనసులో ఎవరున్నారు చెప్పండి? మనమున్నాం గనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతటి సిలువ శిక్ష, అన్యాయపు తీర్పు పొందడానికి, అన్యాయంగా శిక్ష భరించడానికి, అంతగా ఆయన వేదన పొందడానికి, శ్రమ పొందడానికి కారణం ఏమిటి అంటే ఆయన సిలువ మీద వేదన పడేటప్పుడు, ఆయన సిలువ శిక్ష భరించేటప్పుడు, సిలువ మీద నలిగిపోయేటప్పుడు, కరిగిపోయేటప్పుడు ఆయన మనసులో ఎవరున్నారు చెప్పండి? నేనున్నాను, మీరున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరున్నారు చెప్పండి? మనందరం ఉన్నాం ఆయన మనసులో. ఆయన అందుకనే నోరు తెరవలేదు. ఒకవేళ నోరు తెరిస్తే ఇది అన్యాయమని మాట్లాడితే, ఆ శిక్ష నుండి ఆయన తప్పించుకుంటే మనకి రక్షణ రాదని, మనము నిత్య నాశనం నుండి తప్పించబడలేమని, మనము ఆ అపవాది యొక్క కాడి క్రింద నుండి విడిపించబడలేమని, మనం నిత్య నాశనానికి పాత్రులమైపోయి యుగయుగాలు ఆరని అగ్నిలో కాలిపోయేటువంటి పరిస్థితి ఉంటుందని ఆయన మనసులో మనల్ని ఉంచుకుని అంతటి అన్యాయపు తీర్పు ఆయనకి జరిగిన, అన్యాయంగా శిక్ష విధించబడిన, అన్యాయంగా మరణించినా కూడా ఆయన ఏం చేయలేదు చెప్పండి? నోరు అనేది తెరవలేదు. అన్యాయపు శిక్షను మన కొరకు ఆయన భరించడం జరిగింది. మరి ఈరోజు ఎంతవరకు ఆయన చూపినటువంటి ప్రేమను, ఆయన మన ఎడల చూపినటువంటి ఆ కృపను ఆలోచించగలుగుతున్నాం, తలంచుకోగలుగుతున్నాం? మన జీవితంలో చాలామంది మన వారు అంటూ ఉంటారు. చాలాసార్లు మనవారే మనకేం చేస్తూ ఉంటారు? ఏం చేస్తూ ఉంటారు చెప్పండి? అన్యాయం చేస్తూ ఉంటారు. అవునంటారా కాదంటారా? చాలాసార్లు మనన్న వాళ్ళు చాలామంది మనకు అన్యాయం చేస్తారు. ఇప్పుడు ఈ రోజుల్లో కనుక మనం చూస్తూ ఉంటే న్యాయం చేసేవాళ్ళు ఎవ్వరూ కనిపించరు. ఏంటి చెప్పండి? న్యాయం చేసేవాళ్ళు అసలు ఎక్కడ ఎవ్వరూ కనిపించరు. భర్త భార్యకి ఏం చేస్తుంది? అన్యాయం చేసేటువంటి రోజులు, భార్యకి భర్త అన్యాయం చేసేటువంటి రోజులు, కనీసం తల్లిదండ్రులే పిల్లలకి ఏం చేస్తున్నారు? అన్యాయం చేస్తున్నారు. నేను మొన్న సెల్లో మొబైల్లో చూసినటువంటి పరిస్థితుల్లో ఏంటి అంటే, అదే అక్రమ సంబంధాన్ని బట్టి ఒక తల్లి తన బిడ్డల్ని నరికేసిందటండి. ఏం చేసింది చెప్పండి? అక్రమ సంబంధం వల్ల తన బిడ్డల్ని నరికేసింది కన్న తల్లి అనేటువంటి న్యూస్. అంటే చాలా ఎంత వేదనకరమైనటువంటి పరిస్థితో చూడండి. కన్న తల్లి బిడ్డల విషయంలో అలాగున ప్రవర్తించగలుగుతుందా? ప్రవర్తించలేదు. కానీ ఆ బిడ్డలకి అన్యాయమే చేసింది కదా. అంటే తల్లిదండ్రులు బిడ్డలకి ఏం చేస్తున్నారు? అన్యాయం చేస్తున్నారు. మరి బిడ్డలు కూడా తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారు? అన్యాయం చేస్తున్నారు కదా. ఇలా చూసుకుంటే మనన్న వారు అందరూ కూడా అన్యాయం చేసేవాళ్ళే. ఒక రోజటండి ఒక అక్క తన చెల్లయ్య దగ్గర తనకున్నటువంటి బంగారం అంతా కూడా ఆమె దగ్గర పెట్టిందట. ఊరు వెళ్తూ, ఇది నీ దగ్గర పెట్టు చెల్లి, నేను వచ్చిన తర్వాత తీసుకుంటాను, దొంగల భయంగా ఉంది కదా అనేసి అని పెట్టి ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత బంగారం ఇవ్వమనేసి అని తన చెల్లిని అడిగితే ఆ చెల్లి అంటుందట, నువ్వెప్పుడు పెట్టావు, ఎప్పుడు వచ్చావు మా ఇంటికి, అసలు నీ బంగారం మా ఇంటి దగ్గర పెట్టడం ఏంటి అన్నదట. ఇక ఏం మాట్లాడుతుంది చెప్పండి? అసలు ఏమైనా మాట్లాడగలుగుతుందా? అసలు నువ్వు వచ్చావేంటి, నా మీద కావాలని ఇలాగా మాట్లాడుతున్నావు అనేసి అని అంటే ఇక అక్కకేం లేదు, సౌండ్ లేదు. ఎంతటి అన్యాయమో చూడండి. ఎవరో స్వయంగా బయట వాళ్ళు ఎవరైనానా కాదు, స్వయంగా ఎవరు చెప్పండి? ఆ అక్క, ఆ చెల్లి ఎంత మోసం చేసిందో చూడండి, ఎంత అన్యాయం చేసిందో చూడండి. అంటే ఎంతటి అన్యాయం లోకంలో మనన్న వాళ్ళే, మనం నమ్మిన వాళ్ళే మనకు అన్యాయం చేస్తున్నారు. వైజాగ్లో బీఎస్సీ నర్సింగ్ చేస్తున్నటువంటి ఒక అమ్మాయి, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి అమ్మాయే, దేవుని సన్నిధిలో సాగేటువంటి అమ్మాయే. కానీ దేవుని సన్నిధిలో సాగుతున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క శోధనలో పడిపోయేటువంటి పరిస్థితులు ఉంటా ఉంటాయి కదా. అలా ఆ అమ్మాయి శోధనలో పడిపోయింది. ఏంటి అంటే ఒక డాక్టర్ గారితో ఏమైంది చెప్పండి? ప్రేమలో పడింది. ప్రేమలో పడితే దేవుని సేవకుల దగ్గరకు వచ్చి నేను పలానా వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానండి అనేసానంటే, అమ్మ దేవుని చిత్తాన్ని కనిపెట్టాలి, దేవుడు ఏది చెప్తే అదే చేయాలి, కానీ ఇవి మన నిర్ణయాలు కాదు అనేసి అని దైవ సేవకులు చెప్పినా ఆ అమ్మాయి యొక్క అభిప్రాయం ఏంటి అనేసి అంటే, డాక్టర్ గారిని చేసుకుంటే నా లైఫ్ ఎలా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో దేవుని చిత్తాన్ని కనిపెట్టకుండా ఏం చేసేసింది చెప్పండి? దైవ సేవకుల మాట వినకుండా, ఆలోచించకుండా డాక్టర్ గారిని పెళ్లి చేసేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన ఇంటికి తీసుకువెళ్ళారు. ఇంటికి తీసుకువెళ్ళి కాలింగ్ బెల్ నొక్కితే వెంటనే తలుపు తీసింది ఒక ఆవిడ. ఎవరు అంటే తన ముందు భార్య. ఎవరు కాలింగ్ బెల్ కొట్టగానే వెళ్ళి ఇంటికి వెళ్ళి ఎవరు తలుపు తీశారు చెప్పండి? డాక్టర్ గారి యొక్క ముందు భార్య. 8 సంవత్సరాల పాప వచ్చి డాడీ అనేసి ఆ డాక్టర్ గారిని పట్టుకుందట. ఇక వెంటనే ఈ అమ్మాయికి ఏమి లేదు, సౌండ్ లేదు, షాక్ అయిపోయింది. ఆ షాక్లో పిచ్చిదైపోయింది. అమ్మాయి ఏమైపోయింది చెప్పండి? పిచ్చిదైపోయింది. ఎందుకంటే ఎంతో ప్రేమించి ఆయన్ని పెళ్లి చేసుకుంటే ఏదో గొప్ప జీవితం అనుభవిస్తామనేటువంటి ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకుని అడుగుపెట్టినటువంటి ఆమెకి తగిలినటువంటి ఆ షాక్ని బట్టి ఏమైపోయింది చెప్పండి? పిచ్చిదైపోయింది. ఈరోజు ప్రేయసి ప్రేమికుల మధ్యలో కానివ్వండి, ఇలా ప్రతి చోట ఏం కనబడుతుంది మనకంటే అన్యాయమే కనబడుతుంది. కానీ మన యేసయ్య ఆయన అన్యాయం చేయడం కాదు, కానీ మన కొరకు ఏం చేశాడు చెప్పండి? అన్యాయపు తీర్పు పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో మనుషులందరూ అన్యాయం చేసేవారే, మన వాళ్ళు అని నమ్మిన వాళ్ళందరూ అన్యాయం చేసేవాళ్ళే. కానీ మన యేసయ్య మాత్రం మన కొరకు ఆయన అన్యాయం అయిపోయాడు, మన కొరకు ఆయన అన్యాయపు తీర్పు పొందాడు. మరి ఈరోజు యేసయ్య ప్రేమకి, మనల్ని ప్రేమిస్తున్నామని చెప్పినటువంటి వారి ప్రేమకి ఎంత వ్యత్యాసం ఉందో మనం ఎంతైనా ఏం చేయాలి చెప్పండి? గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. యేసయ్య ప్రేమను అర్థం చేసుకుని మరింతగా ఆయనలో సాగాలి, ఆయన్ని స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఒక చిన్న మాట చెప్పి నా మాటలు నేను ముగిస్తాను. ఒక లారీ డ్రైవర్ రోడ్డు మీద లారీ నడుపుకుంటూ వెళ్తున్నాడట. వెళ్తా ఉంటే లారీకి బ్రేకులు ఫెయిల్ అయినాయి అటండి. లారీ బ్రేకులు ఏమైపోయినాయి చెప్పండి? ఫెయిల్ అయినాయి అట. లారీ అలా నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. లారీ ఎలాగైనా ఆపాలి, బ్రేకులేమో ఫెయిల్ అయిపోయినాయి, ఏం చేయాలి ఏం చేయాలి అనేసి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈలోగా స్కూలు వచ్చింది. ఆ స్కూల్ దగ్గర స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు దగ్గర లారీ వెళ్తుంది. రోడ్డు మీదట 10 మంది పిల్లలు ఆడుకుంటున్నారట. ప్రక్కనే గ్రౌండ్లో ఒక అబ్బాయి ఆడుకుంటున్నాడట. ఈ లారీ డ్రైవర్కి ఒక ఆలోచన వచ్చిందట. ఏమననేసానంటే, ఈ 10 మంది పిల్లల్ని ఎక్కించడం ఎందుకు, గ్రౌండ్లోకి గనక లారీని పోనిస్తే ఒక పిల్లోడే కదా చనిపోయేది అని ఈ లారీని ఏం చేశాడు అంటే గ్రౌండ్లో ఆడుకుంటున్నటువంటి ఆ పిల్లోడి మీద ఎక్కించేశాడట. మంచి పనే కదండి అది, మంచి పనే కదా.
సమాధానం చెప్పట్లేదు మీరు. మంచే కదా. ఎందుకు కాదంటారు? 10 మంది చనిపోయే కన్నా ఒకళ్ళు చనిపోవడమే మంచిది కదా. మరి ఎందుకు మంచి కాదంటారు? అది చాలా అన్యాయం. ఏంటి చెప్పండి? అన్యాయం. ఎందుకనేసి అని అంటారా? 10 మంది పిల్లలు ఎక్కడ ఆడుకుంటున్నారు? రోడ్డు మీద. అసలు ఆడుకోవాల్సిన ప్లేస్ రోడ్డు మీద ఆడుకోవచ్చా? రోడ్డు మీద ఆడుకోవాల్సిన వస్తుందా అసలు? రోడ్డు మీద ఆడుకోవడం అనేది తప్పు. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు 10 మంది. ఆ గ్రౌండ్లో ఆడుకుంటున్నటువంటి ఒక్క పిల్లోడు కరెక్ట్గా ఉన్నాడు, న్యాయంగా ఉన్నాడు, గ్రౌండ్లో ఆడుకోవాలి కానీ కాబట్టి అక్కడ గ్రౌండ్లో ఆడుకుంటున్నాడు. అంటే ఈ లారీ డ్రైవర్ ఏం చేశాడు? 10 మంది చనిపోయే కన్నా ఆ ఒక్కడు చనిపోవడం మేలని ఈ లారీ బ్రేకులు ఫెయిల్ అవడంతో ఆ ఒక్కడి మీద ఎక్కించేశాడు. అంటే ఎంతటి అన్యాయమో చూడండి. కరెక్ట్గా న్యాయంగా ఉన్న అబ్బాయి మీద ఎక్కించేశాడు, తప్పుడు మార్గంలో తప్పుడు విధానంలో ఉన్నటువంటి వారి మీద ఎక్కించలేదు. అదే జరిగింది సిలువ మరణం ద్వారా కూడా. అనేకులు మనందరము కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితి. మనందరము కూడా దేవునికి శత్రువులం. చాలా అపరాధాలు, మన మీద ఉన్నటువంటి శాపాలు, పాపాలు, ఎంతటి భ్రష్ట స్థితిలో మనం ఉన్నాము అంటే అన్యాయపు స్థితిలోనే ఉన్నాం మనం. మనందరం కూడా ఎలాంటి పరిస్థితి చెప్పండి? ఆ 10 మంది పిల్లలు న్యాయం కాని స్థితిలో రోడ్ల మీద ఎలాగైతే ఆడుకుంటున్నారో అదే పరిస్థితిలో అన్యాయంగా వ్యవహరించేటువంటి ఈ సర్వ మానవాళి కోసం క్రీస్తు న్యాయవంతుడు, నీతిమంతుడు, న్యాయవంతుడైనటువంటి, నీతిమంతుడైనటువంటి, పరిశుద్ధుడైనటువంటి ఆ ఒక్కడిని దేవాతి దేవుడు ఏం చేశాడు చెప్పండి? బలి అర్పించేశాడు. ఎందుకని అంటే అన్యాయస్తులమైనటువంటి మనందరినీ రక్షించడం కొరకు న్యాయంగా ప్రవర్తించినటువంటి, న్యాయంగా ఉన్నటువంటి క్రీస్తుని తండ్రి ఏం చేశాడు చెప్పండి? మరణానికి అప్పగించాడు కదా, బలికి అప్పగించాడు కదా. అందుకని అది ఏమైంది చెప్పండి? యేసయ్య విషయంలో అన్యాయపు తీర్పు అయింది. ఇక్కడ యెషయా ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచనంలో అదే మాట మనకి కనిపిస్తుంది. ఆయన అన్యాయపు తీర్పు పొందినవాడై కొనుపోబడ్డాడు. అతని తరము వారిలో ఈ సంగతిని గురించి ఆలోచించిన వారు ఎవ్వరూ లేరు. మరి ఈరోజు మన కొరకు, మన పాపాల కొరకు, మన శాపాల కొరకు ఆయన అన్యాయపు తీర్పు పొందిన వాడిగా ఉన్నాడు. అన్యాయాన్ని అనుభవించిన వాడిగా ఉన్నాడు. అన్యాయంగా శిక్ష భరించిన వాడిగా ఉన్నాడు. అన్యాయంగా మరణించిన వాడిగా ఉన్నాడు. ఇదంతటికి కేవలం ఏమిటి అనేసి అనంటే మనల్ని రక్షించడం కొరకు, మన మీద ఆయన చూపించినటువంటి ప్రేమే కారణం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనుకనే తన ప్రాణాన్ని సైతం ఇవ్వడానికి ఆయన లెక్క చేయలేదు. అంటే కారణం ఏంటో తెలుసా? తన ప్రాణము కన్నా ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. ఈరోజు మన ప్రాణాన్ని మనం ఎక్కువ ప్రేమించుకుంటామా, ఇతరులను ఎక్కువ ప్రేమిస్తామా?
ఎవరి ప్రాణాలని వారే ఎక్కువ ప్రేమించుకుంటారు కదా. నా ప్రాణం కన్నా ఎక్కువేమీ నువ్వేమీ కాదు, మన తర్వాతే ఎవరైనా కదండి. మనల్ని మనమే ముందు ప్రేమించుకుంటాం, మిగిలిన వాళ్ళనే తర్వాత ప్రేమిస్తాం. కానీ మన యేసయ్య ప్రేమ అలాంటిది కాదు. ఆయన ప్రాణం కన్నా ఎక్కువగా ఎవరిని ప్రేమించాడు చెప్పండి? నన్ను నిన్ను ప్రేమించాడు. అలాంటి ప్రేమమూర్తి అయినటువంటి యేసయ్య కొరకు మనం జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. అంతటి గొప్ప రక్షణ దేవుడు మన కొరకు చేశాడు. ఆ త్యాగాన్ని బట్టి ఈ గొప్ప రక్షణ మనకిచ్చి ఆయన సన్నిధిలో నిలవబెట్టాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన రక్తం చేత కడుగుకుని ఆయన పిల్లలయ్యేటువంటి యోగ్యతనిచ్చాడు. గనక ఈ ధన్యతను మనము ఎప్పటికప్పుడు స్మరణ చేసుకుంటూ కృతజ్ఞత కలిగి ఆయన కొరకు జీవించేటువంటి జీవితాలు ఆయన ఆశిస్తున్నాడు గనుక అట్టి రీతిగా ఆయన కొరకు జీవిందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.